డి న్యూస్కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని, అందుకు టీడీపీ కార్యాలయం వేదికగా నాయకులు, కార్యకర్తలు కలిసి పనిచేయాలి అని కనిగిరి శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. సోమవారం పామూరు టీడీపీ కార్యాలయాన్ని ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ప్రారంభించారు. పామూరు పట్నం నందు నూతనంగా పామూరు మండల పార్టీ అధ్యక్షులుగా బొల్లా నరసింహంను అధిష్టానం ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా పామూరు పట్టణం నందు టీడీపీ కార్యాలయం సోమవారం కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి అందరూ సహకరించి పార్టీని బలోపేతం చేయాలి అని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బొల్ల నరసింహారావు, టీడీపీ సీనియర్ నాయకులు పువ్వాడి వెంకటేశ్వర్లు, జిల్లా ఎంపీటీసీలు సంఘం అధ్యక్షులు Akupati Venkatesh, A M C Ram Srinivas, vice A M C Palaparthi Venkateswarlu, government hospital chairman Narsing Sambaiah, మాజీ single window chairman Boyella Narayana Reddy, T D P నాయకులు అడుసుమల్లి ప్రభాకర్ చౌదరి, నీటి సంఘాల చైర్మన్ పాలపర్తి రమణయ్య, మాజీ పట్టణ అధ్యక్షులు ఖాజా రామతుల్లా, Varikuti Hanumantharao, super chairman Chenchu Kondaiah, Tadikamalli Subbarao, ward member Pidugu Srinivasulu, Kodigumpala Nayab Rasool, Kavidi Subbaiah, Somisetti Narayana, Muslim minority నాయకులు కావేరి రసూల్, గ్రామ అధ్యక్షులు మన్నం రమణయ్య, ఇనిమెర్ల గ్రామ అధ్యక్షులు నల్లబోతుల వెంకటేశ్వర్లు, సిద్ధమూర్తి మల్లికార్జునరావు రెడ్డి, బండ్ల నారాయణ, గడ్డం రామారావు, ఆర్ఆర్ రఫీ, వాయినేని రాఘవ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయము ప్రారంభిస్తున్న సందర్భంగా మీరు ఆహ్వానించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, మరి గతంలో ఎప్పటి నుంచో ఆనవాయితీగా మన శేషమాల్లో ఈ తెలుగుదేశం కార్యాలయం అక్కడే జరిగింది. కానీ కొంతమంది సినిమాలు కొన్ని కారణాల చేత వల్ల ఇక్కడ కొత్తగా కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి అన్నగారు పువ్వాడ వెంకటేశ్వర గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాదాపు వెన్నుండి పార్టీకి చక్కగా అండదండలు అందించారు.
పామూరులో పంచాయతీ వార్డు మెంబర్ బుజ్జమ్మ ఆధ్వర్యంలో
మరి మేము టికెట్ తెచ్చుకున్నప్పుడు కూడా వారి సాయశక్తులా కృషి చేసి మమ్మల్ని గెలిపించే దాంట్లో కానీ, పంతొమ్మిదిలో ఇబ్బంది జరిగినప్పుడు కూడా మా తోడుగుండుగా ఉండి వెన్నెముకగా ఉండి మమ్మల్ని వారు ప్రోత్సహించిన వారు.
ఇరవై ఐదు కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలో చేరారు. టీడీ టీడీపీలో.